హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే RRB Group D 2025 prepare అవుతున్నారో ప్రతి ఒక్కరికి గుడ్ న్యూస్. రీజనింగ్లో 60 డేస్లో 30/30 కొట్టాలంటే ఈ ప్లాన్ చాలు. ఎందుకంటే ఈ ప్లాన్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది, ప్రతి ఒక్కరు ఫాలో అవ్వచ్చు. కాబట్టి ఈ ప్లాన్ కానీ మీరు ఫాలో అయితే ఖచ్చితంగా 60 డేస్లో మీకు సెలక్షన్ ఖాయము. ఒక్క సెకండ్ కూడా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. జస్ట్ మీరు ఒకే ఒక లైక్ చేసి హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. Let's get into the video. నేను ఇక్కడ 60 డేస్ ప్లాన్ అనేది క్రియేట్ చేశాను. అది RRB Group D previous year questions మీద, అలానే ఎన్టీపీసీ ప్రీవియస్ ఇయర్ బేస్ మీద హై టాపిక్స్ ఏంటివి, మోడరేట్ టాపిక్స్ ఏంటివి, లో వెయిటేజ్ టాపిక్స్ ఏంటివో కూడా సపరేట్ చేశాను అనమాట. సపరేట్ చేసి ఈ ప్లాన్ అనేది ప్రిపేర్ చేశాను. ఇది 100% యాక్యురేట్గా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఫాలో అవ్వండి, ఖచ్చితంగా వస్తాయి మీకు 30/30 రీజనింగ్లో. 1 to 5 డేస్లో మనకి కోడింగ్ డీకోడింగ్ మీద ఖచ్చితంగా అడుగుతాడు క్వశ్చన్స్ అనేటివి. డైరెక్షన్ సెన్స్ మీద 1 to 2 questions వస్తాయేమో కానీ కోడింగ్ డీకోడింగ్ మీద నంబర్ మీద వస్తాయి, లెటర్ మీద వస్తాయి. ఖచ్చితంగా 3 to 4 questions అయితే ఈజీ అంటే ఈజీగా అడుగుతాడు. కాబట్టి 1 to 5 డేస్లో ఈ టాపిక్స్ అనేటివి చేసి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనేటివి కన్ఫామ్గా చేయండి. First RRB Group D previous year questions చేయండి. దాని తర్వాత ఎన్టీపీసీ రీసెంట్గా ఎగ్జామ్స్ అనేటివి జరిగినాయి కదా, అందులో వచ్చిన క్వశ్చన్స్ కూడా ప్రాక్టీస్ చేయండి కన్ఫామ్గా. 6th నుంచి 10th వరకు మనకి బ్లడ్ రిలేషన్స్, ర్యాంకింగ్ అన్న ఆర్డర్, దీని బేస్ మీద క్వశ్చన్స్ అనేటివి ఖచ్చితంగా వస్తాయి. 11th నుంచి 15th వరకు సిలోజెమ్స్ మీద, వెన్ డయాగ్రామ్స్ మీద అడుగుతాడు. నేను ఇప్పుడు చెప్పే టాపిక్స్ అన్ని హై వెయిటేజే, ఖచ్చితంగా అడిగేటివే. 60th నుంచి 20th వరకు అనాలజీ మీద ఖచ్చితంగా అడుగుతాడు. క్లాసిఫికేషన్ కూడా కన్ఫామ్గా అడుగుతాడు. Odd one out. Alphabet test అనేది కొద్దిగా మోడరేట్ టాపిక్ అనమాట, అడిగితే అడుగుతాడు, లేదంటే లేదు. 21 నుంచి 25 వరకు సిరీస్ అనేటివి చూసుకోండి. నంబర్ సిరీస్ కానీ, ఆల్ఫాబెట్ సిరీస్ కానీ, మిక్స్డ్ సిరీస్ అని ఈ టాపిక్స్ నుంచి కన్ఫామ్గా వస్తాయి క్వశ్చన్స్ అనేటివి. మిక్స్డ్ టర్మ్స్ ఇన్ సిరీస్ అనేది మోడరేట్ టాపిక్. 26 నుంచి 30th వరకు పజిల్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అడుగుతాడు. సర్కులర్ మీద కన్ఫామ్గా వస్తుంది క్వశ్చన్ ఒకటి. అది ఏ షిఫ్ట్ అయినా కూడా సర్కులర్ మీద కన్ఫామ్గా క్వశ్చన్ అనేది ఈజీగా బిల్డ్ చేసి ఇస్తాడు. అది మీరు ఫిక్స్ అయిపోయి చదువుకోండి పజిల్ అనేది. నేను ఇక్కడ ప్రీవియస్ ఇయర్ గురించి చెప్పడం లేదు, ప్రతి ఒక్క రోజు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కన్ఫామ్గా చేయాల్సిండేది. 31 నుంచి 35 వరకు mathematical operations, equations based reasoning మీద ఎక్కువ ఫోకస్ చేయండి. స్టేట్మెంట్, అజంప్షన్స్ అనేటివి కొద్దిగా బేసిక్గా అడుగుతాడు, ఈజీగా చేయగలుగుతారు మీరైతే. 36 నుంచి 48 వరకు నాన్ వర్బల్ రీజనింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. మిర్రర్ ఇమేజెస్ కానీ, వాటర్ ఇమేజెస్ కానీ, paper folding, cutting moderate topic, అడిగితే అడుగుతాడు, లేదంటే లేదు. కానీ మిర్రర్ ఇమేజ్ అనేది ఖచ్చితంగా అడుగుతాడు. 41 నుంచి 45 వరకు ఎంబెడెడ్ ఫిగర్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. దాని తర్వాత ఫిగర్ సిరీస్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. డైస్ అండ్ క్యూబ్స్ మీద బేసిక్ తెలిస్తే చాలు, మీరు డైరెక్ట్గా పెట్టేస్తారు ఆన్సర్. 46 నుంచి 58 వరకు క్యాలెండర్, క్లాక్ ప్రాబ్లమ్స్ అనేటివి చాలా అడుగుతాడు. డైరెక్షన్ అండ్ ర్యాంకింగ్ రివిజన్ అనేది కొద్దిగా మోడరేట్ టాపిక్, అడిగితే అడుగుతాడు, లేదంటే లేదు. కానీ రీసెంట్గా ఆర్ఆర్బి ఎన్టీపీసీ పేపర్స్ చూసినట్టయితే మనకి ర్యాంకింగ్ మీద ఖచ్చితంగా అడిగినాడు క్వశ్చన్స్ అనేటివి, డైరెక్షన్స్ మీద కూడా అడిగినాడు క్వశ్చన్స్. 51 నుంచి 55 వరకు రివిజన్ చేయండి. Coding, decoding, blood relations, syllogisms, series, non verbal topics కూడా ఈజీగా చేసేయగలుగుతారు మీరు. ఇవి రివిజన్ చేసిన తర్వాత 2 ఫుల్ లెంత్ మాక్ టెస్ట్ అనేది ఇవ్వండి.
మాక్ టెస్ట్ ఇచ్చిన వెంటనే అనలైజ్ చేసుకుని, అనలైజ్ చేసిన తర్వాత ఏవైతే రాంగ్ ఆన్సర్స్ ఉన్నాయో అవన్నీ ప్రతి ఒక్కరూ ఒక నోట్బుక్లో రాసుకోండి. అవి మళ్ళీ రివైజ్ చేయడానికి ట్రై చేయండి. ఏవైనా అలాంటి టాపిక్స్ నుంచి అలాంటి సేమ్ క్వశ్చన్స్ వచ్చినప్పుడు రిపీట్ కాకూడదు అనమాట మిస్టేక్. 56 నుంచి 68 వరకు మనకి షార్ట్ కట్ కీస్ చూసుకోండి, ఫార్ములాస్ రీక్యాప్ చేయండి, మిక్స్డ్ పజిల్స్ మీద ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. 5 ఫుల్ లెంత్ మాక్ టెస్ట్ అనేది కన్ఫామ్గా ఇవ్వండి. మీరు జస్ట్ రీజనింగ్కి 1 అవర్ ఇస్తే సరిపోతుంది మనకి పర్ డేకి. ఎక్కువ కూడా ఎక్కువ శ్రమ పడొద్దండి రీజనింగ్ మీద. కానీ ఈజీగా 1 అవర్లో మీరు 30/30 ఈజీగా సాధిస్తారు. దీంట్లో మనకి రీజనింగ్ అనేది ఈజీగా అడుగుతాడు, కానీ మనకి మెయిన్గా అడిగేది జీకేలో టఫ్ అడుగుతాడు, కన్ఫామ్గా గుర్తుపెట్టుకోండి. మనకి ర్యాంక్ డిసైడ్ చేసేదైతే జీకేనే. మ్యాథ్స్ చేయగలుగుతారు, రీజనింగ్ చేయగలుగుతారు, అలానే జిఎస్ కూడా చేయగలుగుతారు. 10th వాళ్ళు కూడా చాలా ఈజీగా చదివింటారు కాబట్టి జిఎస్ అనేది ఈజీగా చేయగలుగుతారు. జీకేలో దొరికిపోతారు అందరూ, కాబట్టి జీకే మీద ఎక్కువ ఫోకస్ చేస్తే ఖచ్చితంగా జాబ్ మీదే. నా నుంచి ఒకే ఒక రిక్వెస్ట్, మీరు ఒకే ఒక లైక్ చేసి హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎవరికైతే ఈ డాక్యుమెంట్ కావాలనుకున్నారో టెలిగ్రామ్ గ్రూప్లోకి వెళ్ళి జాయిన్ అయిపోండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. జై హింద్, జై భారత్.